నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై, శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మా ఇట్ట తిరుగు, ఇట్ట తిరుగు.
భారత్ మాతా కే. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
రైట్ రైట్ తినిపించు.
ప్రపంచ దేశాలు మరియు చాలా దేశాలలో మన మన వైఖరి పట్ల వ్యతిరేకంగా ఉన్నటువంటి దేశాలు, మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు చాలా తీక్షణంగా ఎదురు ఎదురు చూసినటువంటి మొన్నటి ఎలక్షన్స్లలో అనూహ్యంగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరుగుతోంది. మామూలుగా పదేళ్ల తర్వాత ఏ ప్రభుత్వం మీదైనా ఏ దేశాధ్యక్షుడి మీదైనా వ్యతిరేకత ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ గారి విషయంలో, దేశ అభివృద్ధి విషయంలో, ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రస్థానాన్ని నిలిపేటువంటి స్థానంలో భారతీయ జనతా పార్టీని విశ్వసించి ఓట్లేసిన భార మొత్తం దేశంలోని ప్రజలకు మరియు రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమికి వేసినటువంటి ప్రతి జనాలకు అందరికీ భారతీయ జనతా పార్టీ కడప శాఖ తరపున అందరికీ శిరసు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాము. మామూలుగా ఎన్డీఏ కూటమిలో ఎప్పుడైనా సరే భారతీయ జనతా పార్టీ వాళ్ళతో సఖ్యతగా ఉంటూ దేశ అభివృద్ధి కోసం పోరాడుతుంది. దానికోసమనే ఈరోజు దేశ ప్రజలందరూ బీజేపీని మరియు ఎన్డీఏ కూటమిని ఆశీర్వదించడం జరిగింది. దీనికి ప్రతికూలంగానే దేశ ప్రజల యొక్క అభీష్టం మేరకు ఖచ్చితంగా దేశ అభివృద్ధి అభ్యున్నతి కోసము మరియు దేశంలో అనేక ఇండస్ట్రీస్ రావడం కోసము, ప్రపంచ దేశాలలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపడం కోసము నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా కృషి చేస్తారు. మరియు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కడప శాఖ తరపున కడపలో కూడా రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కోసము మా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా కృషి చేస్తుందని విశ్వసిస్తున్నాము.
భారతదేశ ప్రజలందరికీ నరేంద్ర మోడీ గారు మరోసారి ప్రధానమంత్రిగా ఈరోజు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా దేశ ప్రజలందరికీ ఇక ముందుట సుపరిపాలన అందిస్తున్నారు కాబట్టి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోడీ గారి వైపు చూశాయి. కానీ నరేంద్ర మోడీ గారు ఓటమి పాలైతే ఆనందపడే దేశాలు ఎన్నిటికో మరోసారి కంటి పైన కునుకు లేకుండా చేశారు నరేంద్ర మోడీ గారు. ఈరోజు మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఏర్పడి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తే మిగతా దేశాలన్నీ భయాందోళనకు గురవుతున్నాయి. ఇకపై వాళ్ళ ఎటువంటి చర్యలు కానీ ఉండవని, కాబట్టి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భార భారతదేశం అగ్రగామి రాజ్యంగా, అగ్రగామి దేశంగా అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము. ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా మేము ఈరోజు ఎంతో గర్వంగా ఉన్నాము. ఇప్పుడు ఏదో కాంగ్రెస్ పుంజుకున్నదని, కాంగ్రెస్ ఏదో దేశంలో వచ్చిందని కాంగ్రెస్ వాదులందరూ ఏదో ఆనందపడుతున్నారు. కానీ రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మూడు సార్వత్రిక ఎన్నికల్లో కలిపినా కూడా ఒక్క బీజేపీకి వచ్చిన సొంతంగా వచ్చిన రెండు వందల నలభై సీట్లు మూడు సంవత్సరాలు మూడు సార్వత్రిక ఎన్నికల్లో కూడా రాలేదు. కానీ వాళ్ళు దానిని ఏదో పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు. ఒకసారి వారు కాంగ్రెస్ వాళ్ళందరూ ఆత్మ పరిశీలన చేసుకొని నరేంద్ర మోడీ గారికి ఇంకొకరు ఎవరు సాటి లేరని వాళ్ళు వారందరూ నిర్దాక్షిణ్యంగా ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాల్సిందిగా కోరుతున్నాను. మరోవైపు భారతీయ జనతా పార్టీలో నమ్మిన సిద్ధాంతం కోసము నమ్మిన కార్యకర్తను ఎలాగైనా పార్టీ గుర్తిస్తుందని ఈరోజు మరోసారి తెలుగు వారైన మనకు ఎప్పటి నుంచో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా ఉన్న కిషన్ రెడ్డి గారు కానీ, బండి సంజయ్ అన్న గారు కానీ ఈరోజు సూర్య అసలు ఎటువంటి నార్మల్ పేరు ఎవరికి తెలియదు అనమాట, పార్టీలో ఎవరికి తప్పక శ్రీనివాస వర్మ అనేవారు అత్యంత ముప్పై సంవత్సరాలుగా పార్టీ కార్యకర్తగా, పార్టీ జిల్లా యువమోర్చా అధ్యక్షుడిగా, పార్టీ అధ్యక్షుడిగా చేసి స్వచ్ఛమైన బీజేపీ కార్యకర్తకు ఈరోజు కేంద్ర మంత్రి పదవులు రావడాన్ని మేమందరం గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా పార్టీలో కష్టపడే వారికే పదవులు ఉంటాయి, పార్టీ పైన విశ్వాసం చూపించే వారికే పదవులు ఉంటాయి. కానీ ఎప్పటికైనా పార్టీ గుర్తిస్తుందని మరోసారి ఈ రోజుతో తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ తెలి తెలిసింది. కాబట్టి ప్రతి ఒక్కరు భారతీయ జనతా పార్టీ అంటే ఏటో మరోసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరోసారి కడప నగర ప్రజలందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.